Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ఇలాంటి టోటల్గా ఐదు ఎకరాలు ఇరవై గుంటలు. ఇది మనకు హైదరాబాద్ నుండి జస్ట్ ఒక ఎనభై కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. తెలంగాణ పాస్బుక్స్ క్లియర్గా ఉన్నాయి. మనకు డబల్ రోడ్ నుండి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో సైట్ ఉంటుంది. టోటల్గా రెడ్ సాయిలు. ఎకరానికి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు. సిద్దిపేట జిల్లాలో వస్తుంది. హైదరాబాద్కి ఎనభై కిలోమీటర్లు, ఎకరానికి ముప్పై మూడు లక్షలు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయొచ్చు. నా number nine five triple three double four one double six. Please subscribe the my channel. Thank you అండి.